హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి పెసలు పెసరబ్యాళ్ళు నానేసానండి. ఇవి పెసరట్టు చేయడానికి నైటు బియ్యము, శనగబ్యాలు, మెంతులు అన్నీ కలిపి నానేసాను అనమాట. ఈరోజు ఈ టిఫిన్ ఏం చేయాలో అర్థమే కావట్లేదు. దోశలని, ఇడ్లీలని, అబ్బా ఏం చేయాలో ఒకరోజు ఒకటి. ఇంక అప్పటికప్పుడు అలా నానేసాను అనమాట. పొద్దున లంచ్ బాక్స్ కండి ఇది వంకాయ ఆకుకూర వేసి పప్పు చేస్తున్నా. నేను చెప్పాను కదా రోజు ఒకటే రకంగా అయితే పప్పు చేయను నేను. ఇవైతే పల్లీలు, ఇక్కడ బుడ్డలు అంటారు, మీరేం పిలుస్తారో కామెంట్ చేయండి. ఇవైతే పచ్చిగా ఉన్నాయన్నమాట, ఎందుకో బరువుగా ఉన్నాయి పచ్చి బుడ్డలేమో, మరి బూజు వచ్చేస్తుందేమో అని వేయించి పక్కకు పెట్టేశానండి. పొడి చేసి పెట్టుకుంటే మనకి వాడుకోవచ్చు కదా ఏమిట్లా కర్రీస్లో అయినా అని ఇలా వేయించి పెట్టేసా. ఇవన్నీ ఉన్నాయి, ఇంకా చాలా కొన్నే వచ్చాయి బరువు ఉన్నందుకు. ఇంకా ఇక్కడ కారం పప్పు చేశాను. ఈ ఆకుకూర పప్పులకు పచ్చిమిరపకాయలు వేస్తే చాలా బాగుంటుంది, నాకు అలా ఇష్టం అనమాట. ఇంట్లో వాళ్ళేమో పచ్చిమిరపకాయలు పప్పు చేసిన రోజు సరిగ్గా తినరు, ఇంకా వాళ్ళ కోసమే నేను కారం వేస్తాను. ఏమిట్లో కర్రీస్లోకైనా కారమే వేస్తాను, వాళ్ళకు కారం పొడి వేస్తేనే ఇష్టంగా ఇష్టపడతారనమాట. ఇంక ఇక్కడ వచ్చి పెసరట్టు వేస్తున్నా. మాకి స్కూలు ఎయిట్ ఫిఫ్టీన్కి అనమాట. ఎయిట్ కల్లా ఆటో వస్తుంది. పిల్లలు అంత లోపల తిని రెడీ కావాలి. పిల్లలు తినడానికి అస్సలు తిననే తినరండి పొద్దున, చాలా బంగపోవాలి తినండి అని. ఆకలి కాదు పాపం, సెవెన్ థర్టీకి ఏం ఆకలి అవుతుంది చెప్పండి. ఇంకా చిన్నగా వేసేస్తున్నాను ఇలా పెసరట్లు. ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఇంకా పొద్దున టైం కుదరలే నాకు, ఒకే ప్లెయిన్గా వేసిచ్చాను. కానీ బాగా రోస్ట్గా ఫ్రై చేస్తే ఇవి కూడా టేస్ట్గా ఉంటాయి. ఇంకా కొంచెమే రోస్ట్ అయ్యాయండి. మనం గ్రీన్ పెసలు వేస్తే ఇంకా కలర్ వేరే వస్తుంది కదా, ఇలా వచ్చాయన్నమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. నాకైతే ఏదో ఎగ్ కలిపి వేసుకున్న దోశలాగే అనిపిస్తాయి పెసరట్లు, అలానే అనిపిస్తుంది నాకైతే. ఇంకా చూడండి మా పెన్నం చాలా పెద్దదనమాట. ఒక్క దోశ తింటే చాలు మనకు మనకు హోటల్ దోశ ఎంత పెద్దగా వస్తుందో అలా వస్తాయి ఇవి. మేమైతే ఇలానే వేసుకుంటాం అనమాట. మా మా పిల్లలకైతే చిన్నగా వేసిస్తాం, మేము ఇలా వేసుకొని తింటాము. ఎందుకంటే వాళ్ళు వేస్ట్ చేస్తారు. సండే మాత్రం ఎప్పుడైనా చేస్తే ఇట్లా పెద్దగానే వేసిస్తాను, నిదానంగానే కంప్లీట్గా తినాలా అని చెప్తాను అనమాట. ఇంకా రోజు అయితే టైం ఉండదు కాబట్టి వాళ్ళని ఫోర్స్ చేయను పొద్దున. ఇంకా సాయంత్రం బెండకాయ ఫ్రై చేస్తా పిల్లలకి.
ఏం తింటారు అని నేను ఇంకా బెండకాయ ఫ్రై చేసాను సింపుల్గా ఇద్దరికి అంతే.
ఇంకా మధ్యాహ్నం పప్పు అన్నం తిన్నారు కదని కొన్ని బెండకాయలు కట్ చేసి ఆనియన్స్, ఆయిల్ వేసి ఫ్రై అయిన తర్వాత బెండకాయలు కూడా వేసి ఫ్రై చేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, కారం, ధనియాల పొడి అంతేనండి, ఇంకేమీ లేదు.
ఆనియన్స్, ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియన్స్, బెండకాయలు ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసి.
కానీ చాలా బాగుంటుంది. దొండకాయ కానీ బెండకాయ కానీ ఎలా చేసినా ఫ్రై బాగుంటుంది. ఇంకా ఇవి మా చెట్లు అండి పైన. ఇవి ఏం చెట్లు వేసినాయో నాకు అర్థం కాలేదు, కానీ ఒక కాయ కాసింది చూపిస్తా చూడండి. ఇది దొండకాయ, తీయంకాయ, దొండకాయ కాదండి, బాగా జామకాయ అంతలా వచ్చింది ఇది.
మరి బుడంకాయ ఏం కాయ తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం ఈ కాయ ఏంటో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఈ చెట్టు చూడండి, చిన్న ఎల్లో కలర్ పూలు అనమాట. పూలు అయితే ఎక్కువ రాలిపోతున్నాయి. ఇంకా పైన చూడండి వ్యూ ఇలా ఉంటుంది, చల్లగా ఉంది. ఎండాకాలంలో మాత్రం ఫుల్ వేడి, చలికాలం మాత్రం ఫుల్ బాగా చల్లగా ఉంటుంది. ఇంకంతే. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఈ కాయ ఏంటో మాత్రం కామెంట్ చేయండి తప్పకుండా.